హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Lakshmi Tech Creations. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయిందండి. మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇచ్చే పథకం, సంవత్సరానికి 18,000 ఇచ్చే పథకం, ఆడబిడ్డ నిధి పథకం కింద డబ్బులు అయితే వారి బ్యాంక్ ఖాతాలలోకి జమ కాకపోవడంతో చాలామంది మహిళలు అయితే ఆందోళన చెందుతూ ఉన్నారు. గవర్నమెంట్ అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ని అయితే రిలీజ్ చేసిందండి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అలానే దాంతో పాటుగా మహిళలకు ఇప్పటికీ 3 పథకాలను అయితే రిలీజ్ చేశామని చెప్పేసి ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు పడని వారికి కూడా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ అయిందండి. మీరు గనక ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలు అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాల అప్డేట్స్ అన్ని మీరు మిస్ కాకుండా తెలుసుకుంటారు. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఒక కీలక అప్డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారంగా 1500 అనే పథకాన్ని 18 నుంచి 59 వయసు లోపల ఉన్న ప్రతి మహిళకు కూడా రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ పథకాన్ని రిలీజ్ చేయకపోవడంతో మహిళలు అయితే ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ దసరాకు రిలీజ్ చేస్తామని చెప్పారు, కానీ మరి దీపావళికి పోస్ట్పోన్ చేశారు. కానీ దీపావళి కూడా అయిపోయింది, కానీ మనకి ఈ పథకం అయితే పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనకు అందుతున్న అప్డేట్ ప్రకారం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఈ యొక్క దీపావళికి ఎవరి అయితే అర్హులైతే ఉన్నారో వారి అందరి కూడా మళ్ళీ దీపావళి నుంచి కూడా పోస్ట్పోన్ అయితే చేయడం జరిగింది. దీపావళి తర్వాత కూడా అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఇస్తామని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి ఏంటి, అలానే కొంతమంది అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి, వాళ్ళకి డైరెక్ట్గా జమ అయితే చేస్తారు డబ్బులు అనేవి. మనకు పోయినసారి తల్లికి వందనం పథకం కింద ఎలా అయితే డబ్బులు ఇచ్చారో అదేవిధంగా గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్న చేయూత, వైఎస్ఆర్ చేయూత కింద డబ్బులు ఎవరైతే పొందారో వారికి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. పోయినసారి లిస్ట్ తీసుకొని ఈసారి అయితే ఈ పథకం కింద 18,000 అయితే వారి ఖాతాలోకి జమ చేయబోతున్నారు. ఈ విధంగా కొత్తగా అప్లై చేసుకునే వారు డాక్యుమెంట్స్ ఏమేమి ఇవ్వాలి అనే విషయానికి వస్తే మొట్టమొదటిగా ఆధార్ కార్డ్ అయితే ఉండాలి, రేషన్ కార్డులో వారు తప్పనిసరిగా ఉండాలి, బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. ఈ మూడు తప్పనిసరిగా అయితే ఉండాలండి. అలానే ఈ మూడే కాకుండా ఇంకా డబ్బులు పడాలి అంటే ఈక్యూఎస్సి తప్పనిసరిగా చేసుకొని ఉండాలి. ఈక్యూఎస్సి అనేది బ్యాంక్ అకౌంట్కి చేస్తారు, అలానే రేషన్ కార్డుకి చేస్తారు, ఆధార్ కార్డుకి కూడా తప్పనిసరిగా చేస్తారు. ఇలా ఈక్యూఎస్సి చేసుకున్న వారికి మాత్రమే వారి ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. అలానే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా కంపల్సరీగా చేసుకొని ఉండాలని, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్న వారికి డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారండి.